రానున్న వినాయక చవితి వేడుకలకు సంబంధించి చవితి వేడుకల్లో ఎక్కడైనా డీజేలు ఏర్పాటు చేసినా, క్రాకర్స్ కాల్చినా, అక్రమ బ‌ల‌వంత‌పు వ‌సూళ్ల‌కు పాల్ప‌డ్డా కఠిన చ‌ర్య‌లు తీసుకోవడం జరుగుతుందని శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి, ఒక‌టో ప‌ట్ట‌ణ సీఐ గోపీలు హెచ్చరించారు. ఈ సందర్భంగా బుధవారం సాయంత్రం పట్టణంలోని ఒక‌టో పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడారు. పట్టణంలో ఎక్కడా కూడా రోడ్లపై వాహనదారులకు ఇబ్బందికరంగా వినాయకుని విగ్రహాలు ఏర్పాటు చేయకూడదన్నారు. అలాగే భారీ విగ్రహాలను కూడా ఉంచకూడదన్నారు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. నిబంధనల ప్రకారం పర్మిషన్లు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు సూచించారు. ఈ సమావేశంలో తొట్టంబేడు సీఐ తిమ్మయ్య, సిబ్బంది పాల్గొన్నారు.
కాళహస్తి పట్టణ ప్రజలకు కాళహస్తి సబ్ డివిజన్ పోలీసు తరపున అందరికీ కూడా కొన్ని సూచనలు చేస్తున్నాము. మనకందరికీ తెలుసు, ఈ నెల నుంచి మనకు శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఎల్లుండి మనకు వరలక్ష్మి వ్రతం ఉంది. ఇక్కడితో మనకు పండుగల సీజన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ ఈవెంట్ వినాయక చవితి, తర్వాత దసరా, తర్వాత మనకు ఏడుగంగల జాతర, ఇట్లాగా దీపావళి, ఇట్లా కంటిన్యూగా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది. ఇందు మూలంగా అందరికీ కూడా కొన్ని పోలీసు శాఖ తరఫున మా గౌరవనీయులైన రాజశ్రీ హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ప్రతి కార్యక్రమం కూడా చాలా ప్రశాంతంగా, చాలా చక్కగా జరుపుకోవాలనే ఉద్దేశంతో కొంత అవగాహన కల్పించడానికి కోసమని కొన్ని సూచనలు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా గమనించవలసింది ఏమంటే, 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. కాళహస్తి పట్టణంలో, మండలాల్లో 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ఉంది. ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే, నువ్వు ఏదైనా కార్యక్రమం చేసుకో, ఎవరు కూడా అడ్డగించరు, అడ్డంకి కల్పించరు. బట్ ప్రియర్ ఇంటిమేషన్ ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్కి. సార్, ఈ కార్యక్రమం మా ఏరియాలో చేసుకుంటున్నాము, ఇంతమంది, ఇన్ని గంటలకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వనంటే ఖచ్చితంగా మేము అనుమతించడం జరుగుతుంది. కొన్ని కండిషన్లు అనేది అప్లై చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. అంతకంటే ముఖ్యంగా మనకు రాబోయే వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా పండుగ చేసుకోవాలి, అందరూ దేవుడు ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో కొన్ని సూచనలు చేస్తున్నాం. ఏమంటే, దయ ఉంచి ఎక్కడెక్కడ మీరు వినాయక విగ్రహాలు పెట్టుకోవడము, నిమజ్జనం చేసుకోవాలనుకుంటున్నారు, ముందుగా పోలీసుకి ఇవ్వాలి, అనుమతి తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకోవడానికి, నిమజ్జనం చేసుకునే చోట ఎక్కడి నుంచి ఎక్కడి దాకా, ఎక్కడ బయలుదేరుతారు, ఎక్కడ ముగిస్తారు అనే అన్ని వివరాలు తెలియచేసి పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
పర్మిషన్ ఇవ్వడానికి కూడా మేము అన్ని ప్రభుత్వ శాఖలతో కలిసి ఒక సమావేశం పెట్టుకొని సింగిల్ విండో సిస్టమ్ అంటే ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఫైర్ ఆఫీస్కి తిరగకుండా ఒక చోటనే పర్మిషన్లు, అప్లికేషన్ ఇవ్వడము, పర్మిషన్ ఇవ్వడం, ప్రజలకు సౌకర్యవంతంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఏరియాలో పండుగ చేసుకునే ముందు, విగ్రహం పెట్టుకునే ముందు పోలీసుల యొక్క అనుమతి తీసుకోవాలి. మండపం దగ్గర చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. షార్ట్ సర్క్యూట్, తర్వాత విగ్రహాలు పడిపోవడాలు, రకరకాల కొన్ని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరైతే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉంటారో వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది అక్కడ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ యొక్క వాలంటీర్స్ పెట్టుకునేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రిసిటీ అంటే పవర్ను వాడకూడదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే నో క్రాకర్స్, నో డీజే. క్రాకర్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఏమి యూజ్ చేయకూడదు. పండుగలో ప్రమాదాలకు అవకాశం లేకుండా సహకరించాలి. నో డీజే తెలుసు మనందరికీ, పెద్ద ఎత్తున సౌండ్ సిస్టమ్ పెట్టుకోవడాలు, ఇతరులకు ఇబ్బంది పెట్టడాలు, దానివల్ల చాలామందికి సౌండ్ పొల్యూషన్ వల్ల చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్రాకర్స్ని యూజ్ చేయడానికి కానీ డీజే కానీ పర్మిషన్లు ఇవ్వము. అలాంటి ఆలోచన ఎవరు కూడా పెట్టుకోవద్దు. మేము 27th పండుగ ఉంది, ముందుగానే ఎందుకు తెలియజేస్తున్నామంటే, సార్ ఆల్రెడీ మేము అడ్వాన్స్ ఇచ్చాం సార్, ముందే మాట్లాడుకున్నాం సార్, అంత డబ్బు కలెక్ట్ చేసుకున్నాం సార్ అనే ఆలోచనలో ఉంటారు. తర్వాత డీజేలు పెట్టుకోవడము ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేయము. ఎవరైనా ఉత్తర్వులను ధిక్కరించి ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం తీవ్రంగా వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరుగుతుంది, ఇతరత్ర బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా వాళ్ళని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది మాత్రం తెలియజేస్తున్నాను. కాబట్టి పోలీసు శాఖతో గౌరవించాలి. అందరం కూడా మంచి వాతావరణంలోనూ పండుగ వాతావరణంలో పండుగ చేసుకోవాలి, ఆనందించాలి, హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో. ఎందుకంటే మనకు లాస్ట్ టైం కొన్ని ప్రాంతాల్లో ప్రమాదాలు జరిగాయి, కొంతమంది చనిపోయి ఉన్నారు, మన ఏరియాలో కాదు. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజులు జరగకూడదు, ఎవరికి కూడా ప్రాణహాని జరగకూడదు, గాయపడకూడదు అనే ఉద్దేశంతోనే ఇవన్నీ మేము సలహాలు సూచనలు ఇస్తున్నాము. దయ ఉంచి ప్రజలు కానీ ఇతరత్ర అన్ని వర్గాల వారు కానీ మాతో సహకరించాలి. ఖచ్చితంగా మీరు ఏవైతే మేము ఈ సూచనలు ఇస్తున్నామో పాటించాలి. పాటించకుండా ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా మాత్రం నిర్లక్ష్యంగా ఉండి ఏదైనా సంఘటన జరిగితే మాత్రము తీవ్రాతి తీవ్రంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఏ పండుగ ఏ కార్యక్రమం అయినా కూడా చేసుకోండి, వద్దని లేదు. కానీ పోలీస్ శాఖ ఉద్దేశం కూడా ఇదే, అంటే కొంచెము కంట్రోల్ చేయడం.
ఏవైనా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటే క్రమ పద్ధతిలో చేసుకోమని చెప్తుంది 30 పోలీస్ యాక్ట్. పద్ధతిగా చేసుకోమని చెప్తుంది. ఆ పద్ధతులకు విరుద్ధంగా చేసుకొని ప్రమాదాలకు కారకులైతే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి దృష్టిలో ఉంచుకోండి, 30 పోలీస్ యాక్ట్ ఉంది. పోలీస్ వాళ్ళు వినాయక చవితి సందర్భంగా ఈ విధంగా సూచనలు ఇచ్చారు. ఇవన్నీ కూడా మనం పాటించాలి.
నమస్కారం. శ్రీకాళహస్తి పోలీస్ తరఫున రాబో వినాయక చవితి పండగ పురస్కరించుకొని కొన్ని సూచనలు మరియు నిబంధనలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమ వసూళ్ళకి పాల్పడరాదు, ప్రజలకి భయభ్రాంతుల్ని గురి చేయరాదు. తర్వాత రోడ్డుకి అడ్డంగా మండపాలు వేసి ప్రజల రాకపోకలకి అవాంతరాలు కలిగే విధంగా చూడరాదు. మరియు రికార్డ్ డ్యాన్సులు, డీజేలు అనుమతించబడవు. అక్రమంగా విద్యుత్ వినియోగం చేసి ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగే విధంగా అతుకులు వేసినటువంటి వైర్లను వాడి ప్రజల ప్రాణాలు తీయకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులకే ఉంటుంది. అంతేకాకుండా పరిమితికి మించి పొడవైన విగ్రహాలు దయచేసి కొనరాదు. ఎందుకంటే పట్టణంలో ఇరుకు రోడ్లు మరియు కరెంట్ లైన్లు అనేవి ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిమితికి మించి ఎక్కువ ఆడంబరాలకు పోయి పొడవైన విగ్రహాలు తీసుకొని వస్తే అవి అనుమతించబడవు. ప్రజలందరూ కూడా పర్మిషన్ పొందే ముందర ఖచ్చితంగా అంటే విగ్రహం యొక్క పొడవు ఎప్పుడు పెడతారు, ఎక్కడ పెడతారు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఏ యొక్క రూట్లో వెళ్తారనే విషయాలు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. మరియు కమిటీ సభ్యులు పూర్తి బాధ్యత వహిస్తారని చెప్పి పోలీసుకి ఒక నిబంధన సూచకమైనటువంటి లెటర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అట్లు ఎవరైనా తప్పితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ వారికి సహకరించి సంతోషంగా ఈ పండగ వాతావరణాన్ని జరుపుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత ప్రజలందరిపైన ఉందని మేము ఈ విషయంగా తెలియపరచుకుంటున్నాము. ప్రజలకి పోలీసులు ఎప్పుడూ స్నేహితులుగా, సహాయకారులుగా ఉంటారు. కానీ దయచేసి మమ్మల్ని మీరు విలన్లుగా చూడొద్దండి. ఈ పండగలో ఉన్నటువంటి ఎటువంటి నిబంధనలైనా సరే అతిక్రమిస్తే వాళ్ళని ఉపేక్షించేది లేదు. 30 పోలీస్ యాక్ట్ ప్రకారం కఠినమైన శిక్షలు అమలు చేయడం జరుగుతుంది. మరియు చిట్ట చివరిగా వారు పెట్టినటువంటి విగ్రహానికి పర్మిషన్ లేకుండా ఏదైనా అనివార్య సంఘటనలు అక్కడ చోటు చేసుకుంటే పోలీసు యొక్క చర్య అనేది కఠినంగా, తీవ్రంగా ఉంటుందని ఈ యొక్క ప్రెస్ మీట్లో మీ అందరికీ చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలందరూ కూడా పోలీసు సహకరించాలి. అదేవిధంగా మీకు మేము సహకరిస్తాము. మనమందరూ ఒకటిగా శ్రీకాళహస్తి పట్టణంలో ఎటువంటి గొడవలు, కొట్లాటలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని సూచిస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు గోపి, శ్రీకాళహస్తి ఒకటో పట్టణ CI.
Kandukuri family shopping mall లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.